అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Veenamurthy. ఈరోజైతే మేము షాపింగ్కి బయలుదేరామండి. ఇంకా వచ్చేది వరలక్ష్మి పూజ కాబట్టి ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే నేను సప్త శనివారాల పూజ కూడా చేస్తున్నాను. సో కొన్ని థింగ్స్ తీసుకోవాలని బయలుదేరాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి షాపింగ్కి ఇంకా మొదలు పెట్టాలని మా వారికి వీలున్నప్పుడే కుదురుతుంది అనేసి మా వారిని తీసుకొని జనరల్ బజార్కి అయితే వచ్చాను. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట, ఎవ్రీథింగ్ అంటే హోల్సేల్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమని ఇక్కడికి వచ్చిన ఏదున్నా ఇంక ఇక్కడే తీసుకుందాం అనేసి. బేగం బజార్కి పోయేంత టైం కూడా లేదు, అంత మాకు చాలా లాంగ్ అవుతుంది కూడా. సికింద్రాబాద్ కూడా ఇంకా కొత్త ఇంటికి షిఫ్ట్ అయినప్పటి నుంచి చాలా లాంగ్ అనిపిస్తుంది. ఇంకా అట్లా అనేసి మొత్తం చూసారు కదా, ఇక్కడ మొత్తం మాప్స్, ఇంకా డెకరేషన్ సామాను ఇక్కడ చూసారు కదా, మొత్తం డోర్లకి వేసే డెకరేషన్ సామాను చాలా బాగుండే. ఇంకా డ్రెస్సెస్ కూడా, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ బాగానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీరు వచ్చే ఉంటారు ఇంతకు ముందు కూడా. ఇవన్నీ ఇంకా ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి జనరల్ బజార్ అంటే. మినిమం దగ్గరలో సిటీ సెంటర్లో ఉన్నదంటే ఈ జనరల్ బజార్ మాత్రమే. సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిందే అనుకుంటా. సో ఇక్కడ షాపింగ్కి ఇంకా చూసారా, క్రౌడ్ అయితే చాలానే ఉంది. అందులో ఈరోజు సాటర్డే కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. సాటర్డే హాలిడేస్ ఉన్న వాళ్ళందరూ ఇంకా వచ్చేసారు అనమాట. ఇంకా సండే అయితే ఈ మధ్యన మరి బంద్ ఉంటుందో లేదో నాకు తెలీదు. మినిమం అయితే ఎప్పుడైనా జనరల్ బజార్ సండే క్లోజ్ ఉంటుంది, అమావాస్య రోజు కూడా క్లోజ్ ఉంటుంది అనమాట. సో సండే క్లోజ్ ఉంటుందేమో అనేసి మేము బయలుదేరిపోయినాం అనమాట. ఇంకా షాపింగ్ స్టార్ట్ చేయం. చూసారా అసలు ఇవన్నీ చూస్తుంటే నాకైతే మతిపోతుంది. ఏదైనా కొంటే బాగుండు అనిపిస్తుంది. కానీ నేను వచ్చిన పని మాత్రం పూజకు సంబంధించింది మాత్రం తీసుకోవాలి. ఫస్ట్ నా టార్గెట్ అదే, ముందు అవి తీసుకోవాలనేసి ఇంకొచ్చేసిన ఈ షాప్కి. ఇదే షాప్ అండి, అంటే ఈ షాప్ అంటే ఈ షాప్ పక్కన ఒక సందు ఉంటుంది, ఆ సందు లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ సందులో నుంచి ఇక ఇదే అండి. ఈ షాప్లోనే నేను మినిమం అంటే అన్నీ నేను తీసుకున్నాను అనమాట. కర్టన్, బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ అన్నీ ఈ షాప్లో నుంచే తీసుకున్నా. వీళ్ళు ఎక్కువ వీడియో తీయనియలేదనమాట. ఈ సందులో నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వస్తాయి చూడండి, ఇవన్నీ స్టిక్కర్స్, ఇవన్నీ క్లిప్స్, స్టిక్కర్స్ అన్నీ ఈజీగా దొరికిపోతాయి. జనరల్ బజార్కి వస్తే అడుగడుగున క్లిప్పులు, స్టిక్కర్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఇవే ఉంటాయి. చెప్పుల కానుంచి అన్నీ ప్రతిదీ ఉంటుంది అనమాట. నేను చూపిస్తా చూడండి, ఈ కర్టన్ అండి బ్యాక్గ్రౌండ్ కర్టన్ నేను తీసుకుంది కూడా ఇదే. ఇది రెడ్ కలర్లో ఉంది కానీ నేను తీసుకుంది మాత్రం గ్రీన్ కలరు. మా వారు గ్రీన్ కలరే తీసుకో అని చెప్పారనమాట. ఇంకెందుకంటే ఇంకా 10 కాలాల పాటు పచ్చగా ఉండాలనేసి ఇంక నాకు కూడా అదే అనిపించింది. అంటే రెడ్ కూడా అమ్మవారికి ఇష్టమే అనుకోండి, కానీ ఇది వద్దనేసి గ్రీన్ కలర్ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ చూడండి, మెయిన్ డోర్స్కి వేసుకోవచ్చు, డెకరేషన్ చేసుకోవచ్చు, ప్రతిదీ ఉందండి వీళ్ళ దగ్గర. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. తోరణాలు ఏంటి, పాలవెల్లు ఏంటి, అన్నీ ఎవ్రీథింగ్. రిటర్న్ గిఫ్ట్స్ అంటే అంత ఎక్కువగా ఏం లేవు రిటర్న్ గిఫ్ట్స్, కొంచెం తక్కువనే అక్కడక్కడ ఉన్నాయి అంతే. అంటే 2-3 ఐటమ్స్ ఉన్నట్టున్నాయి అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఇప్పుడు ఒక అమ్మవారిని చూపిస్తా చూడండి. అమ్మవారిని చూస్తే అమ్మ అమ్మ నిజంగా కళ్ళ ముందు ఇంత అందంగా నిల్చుందా అన్నట్టుగా అనిపించింది. మీరు ఎలా అనిపించింది ఈ అమ్మవార్లు? ఇది చూడండి, ఇగో మొత్తం అసలు ఎంత బాగా రెడీ చేశారు. జుట్టు కానివ్వండి, అమ్మ కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇప్పుడు సీమంతానికి ఇంకా శారీ కట్టించినప్పుడు అవి బొమ్మలు పెడతారు కదండి డెకరేషన్కి. చూడండి ఇవి అవి ఎంత బాగున్నాయో అండి. నాకు ఈ ఫ్లవర్స్ చూసి అయితే నేనైతే షాక్ అయినండి. మొత్తం అవి గులాబీ రియల్ అనుకున్నా ఫస్ట్, కాదండి అవి డెకరేటివ్ గులాబీ న్యాచురల్ అనుకున్నా, కానీ ఎంత అందంగా ఉన్నాయో. ఇవే చూడండి నేను చెప్పిన రిటర్న్ గిఫ్ట్స్ అనేటివి అనమాట. ఒక్కొక్కటి 20, 25, 30 చెప్పిర్రు ఒక్క పీస్కి. ఇంకా కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, కానీ మధ్యన GST అవన్నీ పెంచారు కాబట్టి ఇంకా వస్తువులకు రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. సగం రేటు GSTకే పోతుంది అనమాట. ఇవన్నీ ఏమో ఇంకా తోరణాలండి, సైడ్కి వేసుకుంటాం కదా నా సైడ్ డెకరేషన్. ఇంకా చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుంది, నేను చెప్పాలా కానీ. ఈ కింద మ్యాట్ చూసిరా, ఇది రంగోలీ మనం వేసుకుంటాం కదా అలాంటి ఫ్లవర్ లాగా వేసి ఇచ్చిర్రు. మా సహస్రకైతే ఈ పికాక్ భలే నచ్చిందంట, తీసి మరీ చూపిస్తుంది. పాపం ఎట్లా అయిపోయింది చూడండి షాపింగ్కి ఎండలో తిరిగి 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 తిరిగి. చూడండి ఇవన్నీ అవే అండి, ఎంత బాగున్నాయి అంటే. అమ్మవారి జుట్టు బాగా నచ్చిందంట నా చిట్టి తల్లికి, అసలు వదలట్లేదు, నాకు కూడా ఇట్లా అమ్మ అని చెప్తుంది. ఇంకా ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ రాఖీలు. ఇప్పుడు ఇంకా పండగ సీజన్ కదా, మగ్గం వర్క్ పీసెస్ అనమాట. ఆల్రెడీ మగ్గం వర్క్ వేస్తుంటే అది కొనుక్కోవచ్చు అనమాట. ఇవన్నీ సిల్వర్, 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంటాయి ఇక్కడే, మిక్సింగ్ అయి ఉంటాయి అనమాట. ప్రతిదీ దొరికిపోతుంది. గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళు గోల్డ్ కొంటారు ఇక్కడ. మా అక్క వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేస్తారు ఇక్కడ గోల్డ్, వెండి కూడా ఇక్కడే పర్చేస్ చేస్తారు. నేనైతే ఇక్కడ ఏమో లోకల్ ఎట్లుంటుందో ఏమో అనుకొని నేను ఎక్కువ అయితే మాల్లోనే ప్రిఫర్ చేస్తాను అనమాట. అక్కడే తీసుకుంటా. ఇంకా అమ్మవారు నడుచుకుంటూ నడుచుకుంటూ బైక్ ఒక దగ్గర పార్క్ చేసి అమ్మవారి గుడి దాకా అయితే వచ్చేసినాము. ఇక్కడ రాఖీలు కొన్నా, కొన్ని పూజ సామాన్ కూడా తీసుకున్నా. అక్కడిక్కడ ఏం దొరుకుతాయో ఏం దొరకవు, అమ్మవారి దగ్గర అయితే అన్నీ దొరుకుతాయి కదా అమ్మవారికి సంబంధించింది. జవాది కూడా ఒరిజినల్ ఉంటుందో ఉండదో కానీ నా దగ్గర ఉంది, తిరుపతిలో తీసుకున్నా. ఏది ఒరిజినలో ఏది కాదో అనేది తెలియట్లేదు. అయినా సరే ఇంకా తప్పదు కదా, దొరికిందే తీసుకోవాలి. ఇంకా తీసుకున్న నా చిట్టి తల్లి వాళ్ళ అన్నయ్యల కోసం రాఖీలు తీసుకుంది, నేను మా అన్నయ్య కోసం రాఖీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూడు పాపం వదిలేసినాం దాన్ని, పట్టుకొని పట్టుకొని దాన్ని చేయి నొప్పి పెడుతుంది అంటే ఎగురుకుంటూ ఎగురుకుంటూ నడుస్తుంది. అది వదిలేసినాం కానీ మా టెన్షన్ మాకే. నేను ఇక్కడేమో 1 గ్రామ్ జ్యువెలరీ షాప్ దగ్గరకు వచ్చిన అనమాట. ఇది చూసారా, ఇది మా వారికి బాగా నచ్చిందంట, కానీ తీసుకోలేదు. ఇంకా రిటర్న్ వచ్చేసినాం ఇంటికి.